Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఏదో ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను కదా. ఆల్రెడీ ట్రేడ్ ఫెస్ట్ వీడియోస్ అయితే మీకు చూసే ఉంటారు. సో ఇంకా ఫైనల్గా లాస్ట్ వీడియో అనమాట. ఇంకా అన్నీ కూడా ఇందులోనే కవర్ చేసేస్తాను. సో స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. ఫస్ట్ మహారాష్ట్ర, మహారాష్ట్ర థీమ్ అంటేనే ఇంకా వాళ్ళ కల్చరు, వాళ్ళకి సంబంధించిన ఫుడ్, ఇంకా ఇవన్నీ కూడా అనమాట. సో అంతా కూడా వీడియోని కంటిన్యూ చేసాను.
చెప్పు ఛత్రపతి. ఇవన్నీ కూడా ఎవరు కట్టించారు తెలుసా? ఎవరు కట్టించారు చెప్పు? శివాజీ. అది Shivaji Maharaj flag, red colour flag. Shivaji Maharaj కట్టింది కోట. ఇదే కోటలో విజయ్ దుర్గ్. అవి పిచ్కా అక్కడికి వెళ్ళి జస్ట్ ఇలా పట్టుకున్నాడు, యాక్ట్ చేయి. ఆ. దిగు దిగు ఒకడు వాళ్ళు రమ్మని బుజ్జి. ఇది ఇధర్ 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 ఇధర్.
ఇప్పుడైతే చూసారు కదా, ఇది సిల్క్ వామ్ ఎలా అవుతుంది ఏంటి అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ స్టేజ్ వరకు రియల్గా పెట్టేశారనమాట. సో ఇంకా ఫస్ట్ నుంచి ఎలా ఉంటుంది, తర్వాత దాని గ్రోత్ ఎలా ఉంటుంది, అసలు రియల్గా ఎలా ఉంటుంది అనేది పర్ఫెక్ట్గా అలాగ థీమ్ అయితే దించేశారనమాట. సో ఇంకా స్టేజెస్ నుంచి అలా మనకి ఎలా తయారవుతుంది అనేది పెట్టారు. సో ఇంకా ఫైనల్గా ఇదైతే బాగా నచ్చింది.
Thank you so much for visiting the stall, and uh, we have so
सारे एक्ट होते हैं। चीज़ों को गायब कर देना, चीज़ों को हवा से निकाल लेना।
ఇంకా మ్యాజిక్ షో అయితే అంతేం అనిపించలేదు. జస్ట్ నార్మల్గా అయితే చాలామంది చాలా బాగా చేస్తూ ఉంటారు కదా, బట్ ఇప్పుడైతే జస్ట్ అంత ఏం అనిపించలేదు. కానీ అలా ఏదో టైం పాస్కి అయితే ఒక టూ మినిట్స్ పాటు అలా ఉండి కొన్ని అయితే చూసేసి ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట. లోపల ఇలాంటివన్నీ ప్రోగ్రామ్స్ కూడా ఎక్కడికక్కడ జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. ఇంకా పిల్లలు కూడా ఆడుకోవడానికి మంచిగా లూడో, స్నేక్ అండ్ ల్యాడర్ ఇలాంటివన్నీ కూడా కింద కిడ్స్ ప్లే లాగా పెట్టేశాను అనమాట. సో ఇంకా వాళ్ళైతే హ్యాపీగా ఆడుకోవచ్చు. ఇంకా బయట లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా అదంతా కూడా అక్కడ చూసేసిన తర్వాత ఇప్పుడు పంజాబ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం.
ఆంధ్ర.
ఉంటుంది ఎక్కడే ఆంధ్ర కూడా. బుజ్జి
ఓకే.
అన్ని మట్టి కుండలు. బుజ్జి ఇక్కడ నించుంటావా? ఫోటో తీనా? ఇక్కడ ఫోటో తీనా? మంచి లైటింగ్ వస్తుంది. ఏంటది?
ఓకే.
లేలో రకో రా రిషి, లోపలికి రా. తీసా
యా ఈ బుజ్జి
తీసా చిన్ను వీడియో. ఇది మన బొమ్మ అనుకున్నాను అంకుల్ గారిని కూడా.
ఇదా కలిసి అవన్నీ కూర్చో కూర్చో, పర్లేదు కూర్చో.
ఏ
ఫోటో తీపు
బుజ్జి తీ బుజ్జి, బొమ్మలు చూద్దాం.
అరవింద్ కుమార్ ఎవరు?
మినీ కొంటారు కదా.
లైన్ మీద ఉంటే వాళ్ళు మొత్తం బట్టలు బట్టలు బట్టలేనే నాయన.
ఫైనల్గా కేరళ, పంజాబ్, హర్యానా ఇవన్నీ కూడా చూసుకుంటూ ఇంకా ఆంధ్రప్రదేశ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము.
హర్షిని దింపు.
ఆంధ్రప్రదేశ్ అనగానే ఇంకా మనకి ఫీల్ అయితే నార్మల్గా ఉండదు. ఎవరైనా సరే మన ఆంధ్ర వాళ్ళు ఢిల్లీలో ఉన్నారంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎవరికైనా ఎక్కడికైనా తినాలి అనిపించినా, ఏదైనా కావాలి అనిపించినా ఆంధ్ర భవన్ వెళ్తూ ఉంటాం కదా. సో అలాగే ఆ ఫీల్ వచ్చిందనమాట. సో చాలా సృష్టి అనమాట. చాలా అంటే ఇంకా మన సైడే ఇంకా బాగుంటుంది, ఏదైనా సరే చాలా బాగా చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ బెల్ల బెల్లం రుచులు అనమాట, అనకాపల్లి బెల్లం రుచులు సూపర్ అంటే సూపర్గా వాళ్ళైతే అంకుల్ అన్నీ మాట్లాడుతూ ఉంటే ఇంకా అక్కడే టైం స్పెండ్ చేస్తాము. ఇంక ఇక్కడ పార్ట్ చేస్తున్నారంటే ఇంకా మా పాప అయితే ఇంకా చేస్తానని చెప్పేసి అక్కడికి తీసుకొని వెళ్ళమంటే ఇంకా తీసుకొని
చూపిస్తా ఇలా రెండు రెండు చేతులు పెట్టు, రెండు చేతులు పెట్టు.
కాటో కాటో దగ్గరికి పెట్టాలి.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టాలి.
సూపర్.
వర్షి పెట్టు, చేయి పెట్టు, రెండు చేతులు పెట్టు.
రెండు చేతులు పట్టుకో
వర్షి వర్షి రెండు చేతులు పెట్టంటే అది అలా పెట్టి దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, ఇంక లోపల పెట్టు, లోపల పెట్టు చేతులు గట్టి దగ్గర పెట్టు, దగ్గర పెట్టు వర్షి నువ్వు రెండు చేతులు. ఎస్ ఎస్ ఎస్
పట్టుకో.
అలా తయారవుతుంది అప్పుడే.
ఇటు చూడు బుజ్జి.
చెప్పారంట ఇప్పుడు చెప్ మరి మనోళ్ళకి వన్ గ్రామ్.
అలా ఇంకా చూసుకుంటూ ఉంటే ఇంకా ఇక్కడ చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి అలా చూస్తున్నాం అనమాట. ఇంట్లోకి డెకరేషన్కి కానీ అలా చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ మామిడి తాండ్రలు చాలా డిఫరెంట్ రకాలైతే ఉన్నాయన్నమాట. మ్యాంగోవే కానీ ఇంకా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వంట. సో ఇంకా అలా చూసి ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా చింతపండు కూడా అమ్ముతున్నారు. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంటికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ స్నాక్స్. స్నాక్స్ అంటే ఇంకా మన వాళ్ళే కాబట్టి నేను చాలా రోజుల నుంచి అరిసెలు తినాలి తినాలి అనుకుంటే ఫైనల్గా ఇక్కడైతే నాకు దొరికేసాయి. అసలు నా ఆనందంకి అయితే అంతులేదనమాట. చాలా హ్యాపీగా అరిసెలు అయితే తీసేసుకున్నాను.
తీసుకోనా?
ఏ, వస్తాయి కదా మన అరిసెలు.
ఒకటి చాలే.
ఫైనల్గా ఇంటికి వెళ్ళే టైం అయితే ఆసనం అయిపోయింది కాబట్టి ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇంకా మళ్ళీ మెట్రో అయితే ఎక్కేసామన్నమాట. సో ఇంకా టైం అయితే వచ్చేసి సెవెన్ టెన్ అలా అయిపోతుంది. సో సేమ్ వచ్చే రూట్లోనే మళ్ళీ వెళ్ళిపోతామన్నమాట. అది ఈరోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.